ఇంకేం నువ్వు తోలేదా?
ఆగినప్పుడు నేనేం చేయలేను స్వామి, అది
ఆగదు.
ఇప్పుడు ఎందుకు ఆగింది అది?
చెప్తున్నా, నువ్వు ఆపేసావు స్వామి, ఇటు కొట్టావా?
ఇప్పుడు ఎందుకు ఆగింది? ఆడికి వచ్చేసరికి ఆగింది.
దో చూడు లొకేషను, దో ఆపాలంటే ఫోన్లు రావు, ఫోన్లు రావు స్వామి.
ఫోన్లు వస్తే స్వామి, ఇది ఏ విధంగా తీసుకుంటా వస్తున్నా స్వామి.
మొత్తం లొకేషన్, మొత్తం లొకేషన్. మా ఫోన్ మాకు తెలీదా నువ్వు చెప్పేదాకా? మా స్వామి ఇందాక ఫోను ఆపేశాడు, ఏమనుకోకండి. పార్ట్ 2లో చూపిస్తున్నాం మీకు వీడియో. నరసింహస్వామి స్వామి కొండ రా స్వామి.
అయినా అన్నీ చెప్పలేను స్వామి.
మా స్వామికి టెక్నాలజీ బాగా తెలుసు, అన్నీ చెప్పాలి స్వామి, వినాలి కదా. నువ్వు చూపించావా? మా వీడియోగ్రాఫర్ స్వామిని కూడా చూపిస్తాను. మా వీడియోగ్రాఫర్ స్వామిని కూడా మీకు పరిచయం చేస్తాను.
అట్ట అట్ట కూర్చో స్వామి, అట్ట కూర్చో కూర్చో స్వామి, అట్ట
ఏ స్వామి స్టైలా? బా స్టిల్ తీస్తాడంట స్వామి నన్ను. చూడండి మా ఫోటోగ్రాఫర్ ఎంత హైలైట్గా తీశాడు. ఆయన సినిమాలో కూడా ట్రై చేశారు స్వామి ఈ మధ్య.
అన్న
రాజమౌళి కన్నా మించి, రాజమౌళి కన్నా డైరెక్షన్ ఆడికి సాగు తోలేదు ఇది ఘాట్ల.
స్వామి నేను తోలుతాను, నువ్వు పట్టుకో
స్వామి శరణం. భక్తి నటిస్తాడు స్వామి మనుషుల మీద, దేవుడి మీద ఎక్కువ భక్తి పెట్టుకుంటాడు. మా స్వామి పేరు Balaji Swamy, lighting and decorations.
Swami. Lighting, electrician, electrician, ఎలక్ట్రీషియన్,
Electrician. A పని చేస్తారు స్వామి? ఎలక్ట్రీషియన్ అంటే బిల్డింగ్లు కొట్టేస్తారా, గోడలు కొట్టేస్తారా?
electrician, ప్లంబింగ్, శానిటరీ అన్ని వర్కులు సకాలంలో పర్ఫెక్ట్గా చేయబడును.
Okay, thank you.
25 years experience.
ఆ పనిలో మాత్రం వర్క్ ఎక్సలెంట్ వర్కర్ స్వామి. టయానికి ఇస్తాడు, మంచి పేరు, మంచి గుడ్ will ఉన్నది వెంకటగిరిలో. మంచి ఆహ్లాదకరమైన ప్రదేశం స్వామి. కొండలు కోనలు అతి దగ్గర. వెంకటగిరికి 20 కిలోమీటర్లు, 20 కూడా లేదండి, 15 కిలోమీటర్ల దూరంలోనే మన నరసింహస్వామి కొండ. పైకి వెళ్దామనండి, మీకు చూపిస్తాను. బస్సు సౌకర్యం కూడా ఉన్నది. ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
ఇది కంపెనీ బస్, ఇది
పట్టుకో, బస్సు ఉంది, Company bus.
Pioneer company bus.
Sorry, but video photographer మన బాలాజీ వీడియో తీస్తున్నాడండి. చూస్తూ ఉండండి. స్వామి శరణమయ్యప్ప.
ఎక్కు.
అయ్యప్ప.
మా బండికి బ్రేకులు లేవండి.
స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి శరణం. ఘాట్ ఎక్కలేదు, క్లచ్ ప్లేట్లు కూడా ఎగిరిపోయినాయి. అయినా లాగేస్తున్నాం హాయిగా. సింగల్ గేర్లో లాగేస్తాం.
స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
ఘాట్ ఎక్కుతున్నాం. ఘాట్ నరసింహస్వామి కొండ ఘాటు మరియు కొండ మీద ఘాటు.
ఘాటు కాదు, కొండ ఎక్కుతున్నాం అని చెప్పు. కొండ మీద ఘాటా?
ఘాటు ఘాటుగా ఉంది స్వామి. బండి కూడా ఘాటుగా పరిగిస్తా ఉంది.
ఘాటు. అయ్యో.
బండికి కొంచెం క్లచ్ ప్లేట్లు అరిగిపోయినాయి స్వామి. అందువల్ల స్లోగా కొండెక్కిస్తున్నాడు రాజారెడ్డి స్వామి.
మా రాజారెడ్డి చెప్పు నా గురించి.
స్వామి డెకరేషన్ రాజారెడ్డి స్వామి. ఏం డెకరేషన్? సాయి సాయి డెకరేషనా?
ఏదో నాకే తెలియదు స్వామి, డెకరేషన్ పెట్టేశాను.
సాయి రాజారెడ్డి స్వామి decoration.
Raja reddy Decoration చెప్పు.
పెళ్ళిళ్ళకి
ఏం చేస్తారు పెళ్ళిళ్ళు?
పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేయబడును.
పెళ్ళిళ్ళకి చేయబడును కాదు స్వామి, చేస్తాడని చెప్తా.
ఫ్లవర్ డెకరేషను చేస్తాడు స్వామి. ఆర్గనైజర్, ప్రొడక్టర్, డైరెక్టరు, నిర్మాత అంతా రాజారెడ్డి స్వామి.
ఆర్గనైజర్, ప్రొపరైటర్.
సాయి డెకరేటర్ రాజారెడ్డి స్వామి. రాజారెడ్డి అంటే వెంకటగిరిలో తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అదే
హైలైట్ డెకరేషన్ స్వామి. ఇప్పుడు కూడా డెకరేషను మానుకొని స్వామివారి దర్శనం కోసము కొండెక్కుతున్నాడు స్వామి.
స్వామి మాట్లాడు బాబు స్వామి, నాకు ఎవరు పార్టీ లేదా చేస్తున్నారు స్వామి డెకరేషన్.
స్వామి సార్ చేస్తున్నారా?
పిల్లకాయలు చేస్తూ ఉంటారు స్వామి, నేను వస్తున్నానా అంతే
చేస్తున్నారు, డెకరేషన్ చేస్తున్నారు స్వామి. స్వామి దర్శనానికి
వచ్చాము.
భక్తిగా వచ్చి దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
స్వామి శరణు స్వామి. చూడు బండ్లు చూడు, బైక్ స్వామి.
తెలియకుండా వచ్చేస్తున్నారు ఇక్కడ.
చాలా మంది వచ్చారు. మేము ఇదే రావడం కొత్త, ఇదే కొత్త.
నేను కూడా రావడం ఇదే ఫస్ట్
ఇన్ని బైకులు ఎంత ఆహ్లాదకరంగా ఉంది.
ఫస్ట్ టైం ఇదే రావడము.
అందరూ చూడండి స్వామి, వెంకటగిరిలో వెంకటగిరి వాస్తవ్యులందరూ వీడియో చాలా బాగున్నది స్వామి. ఉచిత అన్నదాన పథకం కూడా ఉన్నది, అయ్యప్పలకి భోజనం.